దిత్వా తుఫాన్ దూసుకువస్తోంది. పుదుచ్చేరికి 110, ఇక చెన్నైకి 150 కిలోమీటర్ల దూరంలో దిత్వా తుఫాన్ కేంద్రీకృతమైంది. తీరంలో 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇక దక్షిణ కోస్తా రాయలసీమలో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కర్నూలు, కడప జిల్లాలకు ఫ్లడ్ అలర్ట్ను జారీ చేశారు. ప్రకాశం, నెల్లూరుకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. బాపట్ల, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేస్తుంది వాతావరణ శాఖ. కోనసీమ, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, చిత్తూరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. దక్షిణ కోస్తా జిల్లాలోని పోర్టుల్లో 3వ నెంబర్, ఉత్తర కోస్తా జిల్లాలోని పోర్టుల్లో 2వ నెంబర్ ప్రమాదకర హెచ్చరిక జారీ చేశారు. సూర్యలంక బీచ్ను తాత్కాలికంగా మూసివేశారు అధికారులు. ఇక కోనసీమ, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నంద్యాల జిల్లాలకు ఇప్పటికే రెడ్ అలర్ట్ ను ప్రకటించారు. ఇక మళ్లీ ఏపీలో ఒక తుఫాన్ రానుందని హెచ్చరికలను జారీ చేస్తున్నారు. మొన్ననే మోంతా తుఫాన్ తో కష్టపడిన ప్రజలకు మళ్లీ ఎఫెక్ట్ ను జారీ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రైట్ రవికృష్ణ, ఇక మోంతా తుఫాన్ అయిపోయింది. ఇప్పటికీ అంటే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు జనాలు, ఇప్పుడిప్పుడే కొన్ని ఏరియాలు కోలుకుంటున్నాయి. ఇప్పటికే మోంతా తుఫాన్ తో ఎంతో ఎఫెక్ట్ తిన్న ప్రాంతాలని కోలుకుంటున్న తరుణంలో మళ్ళొక ఎఫెక్ట్, మళ్ళొక తుఫాన్ అంటే ఇప్పుడు ప్రజలు ఎలా భయాందోళనకు గురవుతున్నారా స్థానికులు కానీ, అలాగే అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే ఏమైనా దిత్వా తుఫాన్ ఏదైతే ఉందో ఆ దిత్వా తుఫాన్కి సంబంధించి ప్రజెంట్ అయితే మాత్రం ఆ తుఫాన్కి సంబంధించిన ప్రభావం అయితే మాత్రం కోస్తా ఆంధ్ర మీద ఖచ్చితంగా కూడా కనపడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఉదయం నుంచి కూడా మేఘావృతమైన పరిస్థితి, అదేవిధంగా కూడా పెద్ద ఎత్తున ఇక్కడైతే మాత్రం వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కూడా నెల్లూరు, ప్రకాశం, అదేవిధంగా కూడా చిత్తూరు జిల్లాలకు సంబంధించి, అలాగే బాపట్ల జిల్లాలకు సంబంధించి తీర ప్రాంతాల్లో అయితే మాత్రం గాలులు అయితే వీస్తూ ఉన్నాయి. 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్తూ ఉన్నారు. సాయంత్రానికి దీని ప్రభావం మరింతగా కూడా ఉండొచ్చు. ఇప్పటికి ఈ దిత్వా తుఫాన్ అయితే మాత్రం ఏదైతే ఇది చెన్నై ఉందో చెన్నైకి అయితే మాత్రం 130 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా కూడా ఇక అక్కడ నుంచి ప్యారలర్గా దక్షిణ కోస్తా వైపుకు మాత్రం వస్తున్నటువంటి ఈ నేపథ్యం అయితే కనపడుతూ ఉంది. దీంతో ఒక్కసారిగా కూడా వాతావరణం అయితే మారిపోయింది. ప్రజెంట్ ఇక్కడ ఈ ఏరియాలో కనుక సిచ్యువేషన్ తీసుకున్నట్టయితే మాత్రం మొత్తంగా కూడా మేఘావృతమైంది, వర్షం పడుతుంది, అలాగే కూడా ఈదురుగాలు కూడా స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. దానికి తోడు ఏదైతే ఈ దిత్వా తుఫాన్ ఉందో ఇక శ్రీలంకలో మాత్రం పెను విపత్తు సృష్టించిందని చెప్పుకోవాలి. ఇప్పటికే 160 మంది కూడా మృతి చెందినట్లు చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత మెల్లగా దిత్వా తుఫాను ఇక భారతదేశంలోకి రావటం, భూభాగంలోకి రావటం, ఆ తర్వాత ఏదైతే సముద్ర జలాల్లోంచి ఈ సముద్ర తీర ప్రాంతాలకు వచ్చినటువంటి నేపథ్యంలో మాత్రం విధ్వంసం సృష్టించేటువంటి ప్రమాదం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే చెన్నైకి ఉప్పెన వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఏ వాతావరణ శాఖ చెబుతున్నటువంటి పరిస్థితులు అయితే మాత్రం ఇక్కడ ఏపీలో అయితే మాత్రం ప్రభుత్వం అయితే వెంటనే కూడా స్పందించినటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా అన్ని పోర్టులో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక, అంటే దక్షిణ కోస్తాకు సంబంధించి పోర్టులు ఏవైతే కృష్ణపట్నం, రామాయపట్నం, అలాగే ఇక దీనికి సంబంధించినటువంటి నిజాంపట్నం, మచిలీపట్నం పోర్టులు అయితే 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు అయితే ఎగరవేశారు. దానికి తోడు ఇప్పుడు కృష్ణా, గుంటూరు, అలాగే గుంటూరు, మళ్ళీ నెల్లూరు, ఒంగోలుకి సంబంధించి కర్నూలు, చిత్తూరు, కడపకు సంబంధించి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అయితే మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేసిన జరిగింది. దీంతో ఒక్కసారిగా కూడా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది అయితే మాత్రం రెడీ అయిన పరిస్థితి. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అయితే మాత్రం ఆయా ప్రాంతాలకు చేరుకున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశానికి మాత్రం రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా కూడా సముద్ర తీరానికి వచ్చినటువంటి సందర్భంలో మాత్రం 80 కిలోమీటర్ల మించి 80 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేటువంటి ప్రమాదం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అయితే మాత్రం ఎక్కడికక్కడ కంట్రోల్ రూమ్లు అయితే ఏర్పాటు చేశారు. ప్రధానంగా కూడా ఏదైతే సముద్రం సంబంధించి సముద్ర తీర ప్రాంతాలు అలాగే ఏ బీచ్లు ఉన్నాయో బీచ్లన్నింటినీ అయితే మాత్రం ప్రజెంట్ అయితే మూసివేశారు. ఇక బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి సూర్యలంక బీచ్ ఏదైతే ఉందో సూర్యలంక బీచ్ని అయితే మాత్రం మధ్యాహ్నం నుంచి మూసివేసిన పరిస్థితి అయితే కనపడింది. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పార్థసారథి అయితే మాత్రం అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే సమీక్షించారు. అలాగే బీచ్ను పూర్తిగా కూడా ఖాళీ చేయించారు. మళ్ళీ ప్రభుత్వం తిరిగి బీచ్కి సంబంధించి తదుపరి ఆజ్ఞలు ఇచ్చేంత వరకు కూడా అక్కడికి ఎవరిని కూడా అలౌ చేయరని చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి కనుక అక్కడ చూసుకున్నట్లయితే తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఇప్పటికే ఎక్కడికక్కడ మండలాలకు సంబంధించి ఈ తుఫాన్ షెల్టర్లను అయితే ఏర్పాటు చేశారు. తుఫాన్ షెల్టర్కి సంబంధించి ప్రతి చోట కూడా జనరేటర్ ఉండే విధంగా, అదేవిధంగా కూడా ప్రొక్లైన్స్ ఉండే విధంగా కూడా ఏర్పాటు అయితే చేశారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా బాపట్ల ఎస్పీ అయితే ఉమామహేశ్వరరావు అయితే మాత్రం ఇందాకే ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసి ప్రధానంగా చెప్పింది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ప్రతి పరిధిలో ఒక ప్రొక్లైనర్ని, జేసీబీని, అదేవిధంగా కూడా వీటిని అన్నింటిని కూడా సిద్ధం చేసుకుని ఉండాలి. రోపు పార్టీలు సిద్ధంగా ఉండాలి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అయితే రెడీగా ఉండాలని చెప్తున్నారు. మొన్నైతే ఏదైతే ఈ వచ్చినటువంటి తుఫాన్ మోంతా తుఫాన్ వచ్చిందో, మోంతా తుఫాన్ వచ్చినటువంటి సందర్భంలో ఈ ప్రాంతాల్లో ఏ ఏ ప్రాంతాల్లో అయితే కట్టలు బలహీనంగా ఉన్నాయో అప్పుడు అయితే మాత్రం వరదలు రావటం, ఆ వరదలతో ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో గతంలో ఏవైతే ఈ విధంగా బలహీనంగా ఉన్నటువంటి ఈ కరకట్టలు ఉన్నాయో వాటి దగ్గర మాత్రం అప్రమత్తంగా ఉండాలి. వాటి ఒకవేళ అవి గనక గండులు పడినటువంటి నేపథ్యంలో వాటిని పూడ్చేందుకు కూడా రెడీగా ఉండాలి అని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటికే అన్ని చోట్ల కూడా ప్రధానంగా కూడా ఈ పోర్టులు అయితే 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేయటం, అదేవిధంగా కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా తరలించడానికి కూడా రంగం సిద్ధం చేశారు. ఎక్కడికక్కడైతే మాత్రం వాహనాలను కూడా రెడీ చేసినటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. నిన్నటి నుంచి మొన్నటి నుంచి 3 రోజుల నుంచి కూడా ముఖ్యంగా కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి హోమ్ మినిస్టర్ అయితే ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితి. ఎక్కడెక్కడైతే తుఫాను తాకిడి ఉంటుందని భావించారో వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆయా అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లతో అయితే ఆమె అయితే టెలికాన్ఫరెన్స్లో మాట్లాడినటువంటి సందర్భం, అక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలి, అదేవిధంగా కూడా నష్ట తీవ్రతను తగ్గించాలని చెప్పి తెలియజేయటం, అదేవిధంగా కూడా రెవెన్యూ సిబ్బందిని కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేసినటువంటి పరిస్థితులు కనపడినాయి. ఇప్పుడు అయితే మాత్రం ఎక్కడికక్కడ ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అయితే మాత్రం సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా కూడా ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా కూడా ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నామని చెప్పి రెవెన్యూ సిబ్బంది అయితే తెలియజేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thank you Ravikrishna.